Ravi Lasya very good pair. But రాను రాను గత కొంతకాలంగా ఈ పేర్ని నిజ జీవితంలో కూడా హస్బెండ్ అండ్ వైఫా అన్నట్టు ముద్ర పడిపోయింది బుల్లెతెర అభిమానుల్లో. ఒక్కోసారి ఓ స్టేజ్లో రవి లాస్య షో అంటూ ఆర్ రవి ఉంటేనే లాస్యాని షోలో తీసుకుందాం అన్నంత పీక్లోకి వెళ్ళింది వీరి యాంకరింగ్, వీరి జత. వీరి మధ్య కెమిస్ట్రీ అలా ఉండింది మరి. అయితే ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో రవి చెప్పిన మాటలు వింటే అసలు సంగతి తెలుస్తుంది. రవి లాస్యాలు ఓన్లీ ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ అని, ఓ షో కోసం చాలా కష్టపడి కంటెంట్ని ప్రిపేర్ చేసుకుని ఇలా చేద్దాం లాస్య, ఇలా అను, అప్పుడు పంచ్ పేలుతుంది అంటూ చాలా చక్కగా కోఆర్డినేషన్ చేసుకునేవారంట. అయితే అంతా బాగానే సాగింది. బట్ ప్రేక్షకులు వీరిని నిజం లవర్స్ అని, నిజంగానే వీరిద్దరూ భార్యాభర్తలని నమ్మేస్తున్నారు, కథలు అల్లేసుకుంటున్నారు. బట్ అక్కడే వచ్చాయి అసలు డిఫరెన్సెస్ అంతా. సో ఇలా కుదరదని లాస్య షోస్ చేయటం మానేసింది. ఓ సిక్స్ మంత్స్ అసలు టచ్లోనే లేకుండా పోయింది ఇండస్ట్రీకు, అటు తన ఫ్రెండ్ అండ్ కోఆర్డినేటర్ రవితో. ఇక చేసేదేముంది అంటూ రవి తన షోస్ చేసుకుంటూ పోయాడు. అండ్ లాస్య పెళ్లి చేసుకుని మిసెస్ లాస్యాగా అందరి కళ్ల ముందు ప్రత్యక్షమైంది. Lasya is already engaged with his cousin. అందుకే ఎలాంటి గాసిప్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇటు ఫ్యామిలీతో అటు ఇండస్ట్రీతో రాకముందే మిసెస్ లాస్య అయిపోతే పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా పోతుందని లాస్య పెళ్లి చేసేసుకుంది. సో లాస్య తన కెరీర్ తను చూసుకుంటూ ఉంది ఇప్పుడు. అండ్ రవి తన షోస్తో తాను దూసుకెళ్తున్నాడు. So both of you, no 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 Ravi is moving on his own track and Lasya is balancing both family and career.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.